ఎన్నికలు సమీపిస్తూ ఉండడంతో రాజకీయ పార్టీలు కొత్త కొత్త హామీల్ని తెరపైకి తెస్తూ ఉన్నాయి. కర్ణాటక, తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ తాము అధికారంలోకి వస్తే మహిళలకు ఉచిత బస్ సౌకర్యం కల్పిస్తామని హామీ ఇచ్చాయి. ఆడ రెండు చోట్ల కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. ఢిల్లీలో కూడా తొలుత కేజ్రీవాల్ ఈ హామీని తెరపైకి తెచ్చారు. కేజ్రీవాల్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మహిళలకు ఉచిత బస్ సౌకర్యాన్ని కూడా కల్పించారు. కర్ణాటక, తెలంగాణలో కూడా కాంగ్రెస్ పార్టీ ఆ హామీతో విజయం సాధించింది. దీంతో తాము కూడా అధికారంలోనికి వస్తే మహిళలకు ఉచిత బస్ సౌకర్యం కల్పిస్తామని చంద్రబాబు నాయుడు కూడా హామీ ఇచ్చారు. అయితే ఇప్పుడు చంద్రబాబు నాయుడు కంటే ముందుగానే ఈ హామీని అమలు చేసేందుకు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం సిద్ధమవుతున్నట్లు తెలుస్తోంది. వచ్చే సంక్రాంతికి వీలైతే జనవరిలో, లేకుంటే సంక్రాంతి నుంచి ఏపీలో కూడా మహిళలకు ఉచిత బస్ సౌకర్యం కల్పించాలి అని జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం భావిస్తున్నట్లు వార్తలు వస్తున్నాయి. దీనిపైన ఇప్పటికే సీఎంఓ అధికారులు, జీఏడీ అధికారులు, ఆర్టీసీ ఉన్నతాధికారులతో చర్చలు జరుపుతున్నారు. ఒకవేళ మహిళలకు బస్సుల్లో ఉచిత ప్రయాణం కల్పిస్తే ఎంత మేర ఆర్టీసీకి ఖర్చు అవుతుంది, ప్రభుత్వం ఎంత మేర రీయింబర్స్ చేయాల్సి ఉంటుంది అన్న దానిపై ఇప్పటికే లెక్కలు తీస్తూ ఉన్నారు. మహిళలకు ఏపీలో కూడా ఉచితంగా బస్సు సౌకర్యం కల్పిస్తే పల్లె వెలుగు ఎక్స్ప్రెస్తో పాటు విజయవాడ, విశాఖపట్నం సిటీ బస్సుల్లో మహిళలకు ఉచితంగా ప్రయాణ సౌకర్యం కల్పిస్తే రోజుకు ఆరు కోట్ల రూపాయల మేర ఆర్టీసీపై భారం పడుతుంది అని గణాంకాల ద్వారా అధికారులు వివరిస్తూ ఉన్నారు. ఈ ఆరు కోట్ల రూపాయలని, రోజుకు ఖర్చు అయ్యే ఆరు కోట్ల రూపాయలని ప్రభుత్వం ఆర్టీసీకి రీయింబర్స్ చేస్తుంది. ఇప్పుడు కర్ణాటకలో కావచ్చు, తెలంగాణలో కావచ్చు, ఢిల్లీలో కావచ్చు, అక్కడి ప్రభుత్వాలు కూడా ఇదే చేస్తున్నాయి. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కూడా ఉచితంగా మహిళలకు బస్సు ప్రయాణం కల్పించాలి అన్న నిర్ణయంపై అప్పుడే తెలుగుదేశం పార్టీ మీడియా కూడా విమర్శలు ఎక్కుపెట్టింది. తెలుగుదేశం పార్టీ మేనిఫెస్టోలో ప్రకటించిన నేపథ్యంలో ఆ హామీని జగన్మోహన్ రెడ్డి కాపీ కొడుతున్నారు. అందుకే ఈ పథకాన్ని అమలు చేసేందుకు మహిళల్లో బాగా గట్టిగా ప్రభావం చూపుతున్నట్లు తెలంగాణ, కర్ణాటక అసెంబ్లీ తర్వాత నిర్ధారణకు వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి తాను కూడా ఈ పని చేయాలనుకుంటున్నారు, ఇది కాపీ కొడుతున్నారు పథకాన్ని అంటూ తెలుగుదేశం పార్టీ మీడియా విమర్శించడం మొదలు పెడుతోంది. అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు నుంచి కూడా చాలా పథకాల్ని తెలుగుదేశం పార్టీ కూడా కాపీ కొట్టిందని చెప్పాలి. అమ్మఒడి పథకాన్ని అమ్మవందనం అంటూ ఇప్పుడు చంద్రబాబు నాయుడు కాపీ కొట్టారు. కాకపోతే ఎంతమంది పిల్లలుంటే అంతమందికి ఇస్తామని అంటున్నారు.